మీడియా మిత్రులు అందరు కూడా స్వాగతం అండి.
2 సెకండ్స్ చెప్తాను.
చేయటానికి 60 సంవత్సరాలు నిండిపోయింది, 61 సంవత్సరం నిండింది. ఇది 64 జూన్ 12న యూనివర్సిటీగా ఎస్టాబ్లిష్ అయినాక 60 సంవత్సరాలు నిండిపోయింది. ఈ సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు చేసుకోవడానికి మేమందరం కూడా నిర్ణయించి ఈ 60 ఏళ్లలో మేము సాధించిన ప్రగతిని తెలియజేయడానికి ఈ ప్రోగ్రాంలో పాత అంటే అంతకుముందు చేసినటువంటి వ్యవసాయ శాఖ మాత్యులు వారిని కానీ, అలాగే యూనివర్సిటీ ఆఫీసర్స్ని కానీ, అంతకుముందు చేసినటువంటి వైస్ ఛాన్సలర్స్ని కానీ, ఫార్మర్స్ని ముఖ్యంగా వీళ్ళందరిని కూడా కూడగట్టుకొని మంచిగా ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో అంటే మంచి పండుగ వాతావరణంలో అందరినీ కలుపుకుపోతూ మీ సహకారం మా ఈ జర్నీలో, ఈ 60 ఏళ్ళ మా జర్నీలో మా యూనివర్సిటీ సాధించిన ప్రగతిలో మీరంతా భాగస్వాములు. మీరందరూ కూడా మా టెక్నాలజీని ఫార్మర్స్ తీసుకువెళ్ళడంలో కానీ వీటన్నిటిలో మీ పాత్ర కూడా మేము మరువలేము. కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా ఇదే సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో 2 రోజులు కూడా మీరు తప్పనిసరిగా పార్టిసిపేట్ చేసి మా ప్రోగ్రామ్ని ప్రజలకు అందిస్తూ మాకు తోడ్పాటు అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ మేడం గారిని, మా యూనివర్సిటీ ఆఫీసర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి వారి ప్రగతి కూడా కొద్దిగా తెలియజేస్తారు మీకు. మొట్టమొదటిగా మా honourable vice chancellor madam.
Acharya NG Ranga వ్యవసాయ విశ్వవిద్యాలయం 1964లో స్థాపించబడి 2024కు 60 వసంతాలు పూర్తి చేసుకుంది. సందర్భంగా మేము ఏప్రిల్ 29, 30 తారీఖుల్లో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క వజ్రోత్సవ వేడుకలను చేయదలుచుకున్నాం. అందుకు మన ప్రభుత్వం నుంచి వివిధ శాఖామాత్యులు, సెక్రటరీస్, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పనిచేసినటువంటి వైస్ ఛాన్సలర్స్, మిగతా అందరినీ మేము ఆహ్వానించాం. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నాణ్యమైన విద్యాబోధన, నిర్దేశించినటువంటి వ్యవసాయ పరిశోధన, ఈ పరిశోధనల ద్వారా రైతులకు సేవలు అందించేదానికి విస్తరణ విభాగం, ఇలాగా టీచింగ్, రీసెర్చ్, ఎక్స్టెన్షన్ అనే 3 విభాగాలు ఉంటాయి. విద్యా బోధన ద్వారా అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి విశ్వవిద్యాలయం ఇది. ఈ విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి విద్యార్థులు అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ గాను అనేక సంస్థల్లో మంచి మంచి ఉన్నత పదవులు అలంకరించడమే కాకుండా అటు పొలిటికల్గా కూడా రాణించినటువంటి విద్యార్థులు ఈ యొక్క యూనివర్సిటీ నుంచి ఉన్నారు.
ఈ విధంగా ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతు సేవలో సదా నిమగ్నమై ఇంకా ముందుకు కొనసాగాలని, ఇప్పటి వరకు చేసినటువంటి వ్యవసాయ పరిశోధన ఫలితాల వలన రైతులకు మంచి జరగాలని, రైతుల యొక్క ఆదాయం రెట్టింపు కావాలని మన ప్రియతమ ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు ఆశించినట్లుగా 2047 కంతా రైతులు అభ్యున్నతిలో ఉండాలని కోరుకుంటున్నాం. ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క వజ్రోత్సవ వేడుకల్లో అందరూ పాల్గొని దీన్ని జయకరం చేయాలని అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాం. వేడుకలకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారిని, అగ్రికల్చర్ మినిస్టర్ శ్రీ అచ్చెన్నాయుడు గారిని, లోక్సభ ఎంపీగా ఉంటూ ఆయన మినిస్టర్ భారత గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, ఇతర ముఖ్యమంత్రి వారు ఆహ్వానించాం. అబ్దుల్ నజీర్ గారు ఆనరబుల్ ఛాన్సలర్ అబ్దుల్ నజీర్ గారిని కూడా ఆహ్వానించాం. అందరూ వచ్చి ఈ యొక్క వజ్రోత్సవ వేడుకలను జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. ఇన్విటేషన్ కార్డు వచ్చేస్తాను.
రోజులు ప్రోగ్రామ్ షీట్ కూడా తయారు చేశామండి, అది కూడా మీకు.
ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి శ్రీ వి రాజశేఖర్ గారిని, అలాగే వ్యవసాయ శాఖ కమిషనర్ శ్రీ ఢిల్లీరావు గారిని కూడా ఆహ్వానించాం. అది కట్ చేసుకుని.
ఇప్పటి వరకు మా మేడం గారు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, అలాగే మా రిజిస్ట్రార్ గారు ఇద్దరు ఈ యొక్క వజ్రోత్సవోత్సవాల గురించి వివరించారు. ప్రధానంగా ఈ 29, 30 తారీఖుల్లో అనేక అంశాలు ఇక్కడ జోడించి ఈ ప్రదర్శన రూపంలో కూడా మనం ఇవ్వబోతున్నాం. ముఖ్యంగా అటు రాజకీయ నాయకులతో పాటుగా గతంలో పనిచేసినటువంటి వైస్ ఛాన్సలర్స్, అలాగే గతంలో పనిచేసినటువంటి వ్యవసాయ మినిస్టర్లు, వీరందరూ కూడా ఇతర అధికారులు కూడా ఈ 2 రోజుల కార్యక్రమానికి వస్తున్నారు. అలాగే పరిశ్రమల ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్ద ఆఫీసర్స్ రావటం, అలాగే స్టూడెంట్స్ ఇతోధికంగా, రైతులు కూడా ఇతోధికంగా వస్తూ ప్రతిరోజు 2000 మంది తక్కువ కాకుండా ఈ 2 రోజుల కార్యక్రమాన్ని మన <clears throat> Ranga యూనివర్సిటీలో లాం ఫామ్లో నిర్వహించుకోవడానికి మనం సర్వం సిద్ధమవుతున్నాం. ఈ కార్యక్రమంలో అనేక అంశాల మీద అటు ప్రదర్శన కూడా మనం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాకు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో టీచింగు, రీసెర్చ్, ఎక్స్టెన్షన్ ఈ 3 విభాగాలు ఉంటాయి. బోధన, పరిశోధన, విస్తరణ విభాగాలు ఉంటాయి. వీటికి సంబంధించినటువంటి ప్రగతి ఏదైతే 1964 నుంచి ఇప్పటి వరకు ఏ పరిశోధన స్థానాలు కానీ, ఏ కేంద్రాలు కానీ ఏ ప్రగతి సాధించాయి, అలాగే పరిశోధన బోధనాపరంగా కాలేజీలు ఎప్పుడెప్పుడు ఎస్టాబ్లిష్ చేశారో, అక్కడి నుంచి ఎంతమంది స్టూడెంట్స్ వచ్చారు, వారు చేస్తున్న అంశాల మీద కూడా విస్తృతంగా వాళ్ళ విస్తరణ కార్యక్రమాలతో పాటుగా ఈ దీన్ని పెద్ద ఎత్తున మనం ఎగ్జిబిషన్ రూపంలో పెట్టడం జరుగుతుంది. దీంతో పాటుగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం ఎప్పుడైతే 96 ముందు విడిపోయిందో, అంటే 96 ముందు రంగా యూనివర్సిటీ ఏర్పడింది, 2006లో అటు వెటనరీ, అలాగే 2007లో హార్టికల్చర్గా విడిపోయింది. కాబట్టి అంతకుముందు ఈ రెండు యూనివర్సిటీలు కూడా రంగా యూనివర్సిటీ తోటి అనుబంధంగా ఉన్నవే. ఆ వాళ్ళ సంబంధించినటువంటి వ్యవసాయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్, అధికారులు పెద్ద ఎత్తున వస్తున్నారు. వాళ్ళ సాధించినటువంటి ప్రగతి కూడా ఈ ఎగ్జిబిషన్లో పెట్టడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకి తెలంగాణ స్టేట్ ఏదైతే పీజేటీఎస్సీ ఉందో ఆ యూనివర్సిటీ కూడా ఒకప్పుడు మన ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీలోనే భాగమే. కాబట్టి అది గత 10 సంవత్సరాల క్రితం విడిపోయింది. అలాగే దాంట్లో ఉన్నటువంటి అనుబంధ పరిశోధనా విభాగాలు కానీ, లేదా విస్తరణ విభాగాలు కానీ, కాలేజీ సంబంధించినటువంటి అటు వైస్ ఛాన్సలర్స్, ఇతర అధికారులు కూడా రేపు వస్తున్నారు. వారు కూడా వారికి సంబంధించినటువంటి ప్రగతిని కూడా ఎగ్జిబిషన్లో పెట్టడం జరుగుతుంది. ఇవి కాకుండా ఇక ఇండస్ట్రీ నుంచి దాదాపు ఒక 50 స్టాల్స్, అలాగే ముఖ్యంగా యాంత్రీకరణ మీద ఫోకస్ చేస్తూ కూడా పెద్ద ఎత్తున మేము పెడుతున్నాం. మీకు తెలుసు, ఈరోజు యంత్రమే మంత్రం. యాంత్రీకరణ జరగకపోతే సాగు ఖర్చు గణనీయంగా పెరిగి రైతుకు నికరాదాయంలో కూడా గండిపడుతున్న నేపథ్యంలో, యాంత్రీకరణ యొక్క ఆవశ్యకత బాగా పెరిగిన నేపథ్యంలో యాంత్రీకరణ మీద కూడా ఫోకస్ చేస్తూ ఇటు ఎగ్జిబిషన్ స్టాల్స్ పెడుతున్నాం. ఇవన్నీ కూడా మీకు తెలుసు, ఆచార్య ఎన్జీ రంగా ఒక ఘనకీర్తి. 1964లో రంగా యూనివర్సిటీ ఏర్పడక ముందు 1902 నుంచి దాదాపుగా 5-6 ఇన్స్టిట్యూట్స్ 1925 వరకు, అంటే నంద్యాల పరిశోధన స్థానం కానీ, లాం పరిశోధన స్థానం కానీ, మార్టేరు పరిశోధన స్థానం కానీ, ఇవన్నీ కూడా 1925కు ముందు పెట్టినటువంటి పరిశోధన స్థానాలు. ఈ పరిశోధనా స్థానాలు అన్నీ కూడా ఈరోజు రంగా యూనివర్సిటీకి ఒక గొడుగు కింద వచ్చున్నాయి. వాటి యొక్క ప్రగతి కూడా ఈ రానున్న 2 రోజుల్లో కూడా మనం ప్రస్ఫుటంగా చెప్పడం జరుగుద్ది. ఈ కార్యక్రమంలో ఇంకా రకాలు, అలాగే లైవ్ స్పెసిమెన్స్, అలాగే వెటనరీ కాంపోనెంట్ అవి కూడా ఎక్కువగా తీసుకొచ్చి పెడతాకి బాగా గట్టి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మీకు తెలుసు, ఈ జాతీయ స్థాయిలో ఆచార్య రంగా యూనివర్సిటీకి ముఖ్యంగా రకాల రూపకల్పనలో ప్రముఖమైన పాత్ర ఉంది. దాదాపు 503 రకాలు ఇప్పటి వరకు మనం విడుదల చేసినప్పుడు మీకు తెలుసు, ముఖ్యంగా వరి చిరుధాన్యాల్లో దాదాపుగా 217 రకాలు విడుదల చేశాం. అవి జాతీయ స్థాయిలో చూసుకుంటే దాదాపుగా 33% జాతీయ స్థాయిలో మన రకాలే ప్రాచుర్యం ఉన్నాయి. 12 రాష్ట్రాల్లో ఉన్నాయి, ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి. ఈ రకాల యొక్క ప్రాముఖ్యత వల్ల సాలిన రైతులకి ఇతోధికంగా లాభం కలుగుతుంది. 40 నుంచి 50 వేల కోట్లు కూడా ఆదాయం వస్తున్న పరిస్థితి ఉంది. అలాగే 84 అపరాలు రకాలు విడుదల చేశాం. ఇవి కూడా మన రాష్ట్రంతో పాటు తెలంగాణ, ఇతర రాష్ట్రాల్లో కూడా అపరాలు సాకడ ఉంది. వీటితో పాటుగా నూనె గింజలు కానీ చూసుకున్నట్టయితే, అంటే వేరుశనగ కానీ మన నువ్వులు ఇలాంటి వాటిలో చూసుకున్నట్టయితే 56 రకాలు మనం విడుదల చేయటం, జాతీయ స్థాయిలో మన ముఖ్యంగా గ్రౌండ్ నట్ వేరుశనగ ఏదవుతుందో జాతీయ స్థాయిలో 60% మేర మన వేరుశనగ రకాలు అటు గుజరాత్ కానీ ఇతర రాష్ట్రాల్లో మన వేరుశనగ రకాలే సాగు చేయబడుతున్నాయి. అదే మన రాష్ట్రంలో చూసుకుంటే మనం అభివృద్ధి చేసి విడుదల చేసిన రకాలు 95% వేరుశనగ లేదా నూనె గింజలు మనం అభివృద్ధి చేసిన రకాలే సాగు చేయబడుతున్నాయి. ఈ విధంగా మనం తయారు చేసినటువంటి రకాలు చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. అలాగే ఉద్యాన పంటలకు సంబంధించినటువంటి 54 రకాలు, అంటే అరటి కానీ ఇతర దాంట్లో 54 రకాలు విడుదల చేయటం, అవి కూడా జాతీయ స్థాయిలోనూ అలాగే రాష్ట్ర స్థాయిలోనూ ఇతోధికంగా సాగు చేయబడి రైతుకి దిగుబడులు పెంచడంలో బాగా ఆహార భద్రతను తీసుకురావడంలో చాలా ప్రముఖ పాత్ర వహించినాయి. మీకు తెలుసు, ఈరోజు రైతుకి ఆదాయం పెంచేటువంటి మార్గాల వైపు, అలాగే భూసార పరీక్షను ఏ విధంగా చేసుకోవాలి, నికర ఆదాయం ఏ విధంగా పెంచుకోవాలి, వీటన్ని అనేక అంశాలు మీద, అలాగే యాంత్రీకరణ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే వ్యవసాయాన్ని ఒక లాభసాటిగా చేయాలి, వ్యాపార ధోరణిలో చూసినట్టయితే ఏ విధంగా ఉండాలి అన్న దాని మీద కూడా మనం రీసెర్చ్ అకాడమీ ఈ మనకి ముఖ్యంగా ఈ మీటింగ్ కూడా పెడుతున్నాం. ఇండస్ట్రీ అకాడమీ మీటింగ్ కూడా పెట్టి పెద్ద ఎత్తున ఈ అంశాల మీద కూడా అది ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మారిన వాతావరణ పరిస్థితుల్లో మనం అనుసరించినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఏముంది, దాన్ని ఏ విధంగా మనం తీసుకెళ్తే పరిశోధనలు ఏ విధంగా చేయాలి, విస్తరణ ఏ విధంగా చేయాలనే అంశం మీద కూడా మనకు విస్తృతంగా చర్చ జరగటానికి గతంలో పనిచేసినటువంటి వైస్ ఛాన్సలర్స్ అలాగే పరిశ్రమ నుంచి ఇతర పెద్దలు కూడా వచ్చి ఈ 2 రోజుల కార్యక్రమంలో పాల్గొని ఒక మార్గదర్శిగా రూట్ మ్యాప్, రానున్న దానికి ఒక రూట్ మ్యాప్ కూడా తయారు చేస్తూ, ఇప్పుడు ఏదైతే మనం 60 సంవత్సరాలు ఉత్సవం జరుగుతున్నామో రానున్న 75 సంవత్సరాలకి రోడ్ మ్యాప్ ఎలా ఉండాలి, 100 సంవత్సరాల రోడ్ మ్యాప్ ఈ రంగా యూనివర్సిటీ తద్వారా రాష్ట్రానికి ఏ విధంగా వ్యవసాయ రంగానికి సాంకేతిక పరిజ్ఞానంలో మేము ఏమేమి చేయగలం అన్న అంశాల మీద కూడా విస్తృతంగా చర్చ జరగటానికి ఈ వేదిక ఒక ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, ఆచార్య ఎన్జీ రంగా ఒక ప్రముఖమైన రాజకీయవాది, అలాగే రైతు నాయకుడు. ఆయన పేరు మీద కూడా విగ్రహ ఆవిష్కరణ చేయటం అనేది కూడా ఈరోజు రేపు జరుగుతుంది. Yes, I'm arranging.